రమణ, ఈ రోజు Palamaner నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న kurmayi అనే గ్రామంలో ఎంతో ప్రాచీనమైన శ్రీ కూర్మ వరదరాజు స్వామి ఆలయం ఇక్కడ ఉందని నీకు తెలుసా? రమణ, ఈ ఆలయం గురించి ఒళ్ళు గుగురు పొడిచేలా కొన్ని నిజాలు చెప్తాను విను. శ్రీ కూర్మ వరదరాజు స్వామి దేవాలయం వల్లవరాజులో నిర్మించారు. ఈ ఆలయం కౌండిన్య నది ఒడ్డున ఉంది. పాతకాలంలో దాడులు జరిగే భయం వల్ల గ్రామస్తులు దేవాలయాన్ని పూర్తిగా మట్టిలో పాతిపెట్టి రక్షించారనే కథనం ఉంది. దాదాపు 150 సంవత్సరాల క్రితం కర్ణాటక నుంచి వచ్చిన ఒక ప్రయాణికుడు ఇక్కడి గోపురం మట్టిలో దాచి ఉన్నట్టుగా గుర్తించారు. ఈ ఆలయం భారతదేశంలోనే అరుదుగా ఉన్న కూర్మ అవతార ఆలయాల్లో ఒకటి. అంతేకాదు, అమ్మవారు భూదేవి తాయారు ఇక్కడ ప్రత్యేకంగా దర్శనమిస్తారు. గ్రామస్తులు దేవాలయాన్ని పూర్తిగా మట్టిలో పాతిపెట్టి రక్షించిన సమయంలో స్వామి కంచి వరదరాజు ఆలయానికి వెళ్లారని, ఆయన అడుగుజాడలు కొదేవర బండపై ఇప్పటికే కనిపిస్తాయని చెబుతున్నారు. 2024లో దేవాలయ పునర్నిర్మాణ పనుల సమయంలో పురాతన పంచలోహ విగ్రహాలు విష్ణు, శ్రీదేవి, భూదేవి విగ్రహాలు మట్టిలో నుంచి బయటపడ్డాయి. ఇదే ఈ ఆలయం ఎంతో ప్రాచీనమైనదని నిర్ధారిస్తుంది. ఇప్పుడు ఆలయంలో పూజలు, ఉత్సవాలు పునఃప్రారంభించబడ్డాయి. టెంపుల్ రీవర్క్ కోసం ఎండోన్మెంట్ నుంచి ₹1 కోటి శాంక్షన్ కాగా kurmayi గ్రామస్తులు 25 లక్షలు విరాళం ఇచ్చారు. ఇప్పుడు బ్యాలెన్స్ వర్క్ కోసం రీఎస్టిమేషన్ చేయమని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు చెప్పారు. మీలో ఎవరైనా విరాళం ఇవ్వాలనుకున్న వాళ్ళు పైన నంబర్కి కాంటాక్ట్ కాగలరు.